Welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కొత్త రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? పెసర పునుగులండి. పెసర పునుగులతోటి కూర ఎలా చేద్దామో చూసేద్దాం.
స్టవ్ వెలిగించేసుకోండి. స్టవ్ వెలిగించేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే గిన్నె బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు కూడా ఈ విధంగాను యాడ్ చేసుకోవాలి. అందులోని ఒక పెద్ద సైజు ఒక 2 ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి అందులోనే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతాను మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలు మొత్తము గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం పచ్చివాసన పోయే విధంగాను వేపేసేసుకోండి. పెద్ద సైజు టమాటాలు ఒక 2, జీడిపప్పు ఈ రెండు కూడా మిక్సీలోని పేస్ట్ పట్టేసుకోండి. ఇలా మొత్తం అంతా మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనము టమాటా పేస్టు మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఈ విధంగా ఆ పేస్ట్ అంతా కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతాను ఇలా మిక్స్ చేసేసుకోండి. మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో పెరుగు తీసుకుంటున్నామండి. పెరుగు అయితే నేను 1 కప్ తీసుకున్నానండి. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే మొత్తం అంతా ఈ విధంగా పెరుగుని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మూత తీసి చూడండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతూ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే మనం ముందుగానే పునుగులు కుక్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే పెసరపప్పు పునుగులు అండి ఇవి. పెసరపప్పు పొట్టుపప్పుతోటి ఈ విధంగా కుక్ చేసుకున్నాను. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా మూత తీసి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే 1 గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మూత తీసిన తర్వాత half table spoon garam masala powder add చేసుకోండి. వేడి వేడి పునుగుల కర్రీ రెడీ అండి. ఒకసారైనా నేను చేసిన స్టైల్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.